గ్రూప్ టూ అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిన సీఎం రేవంత్ తనదైన స్టైల్లో ఒక కథ చెప్పారు రామసేనుడు హరిసేనుడు అంటూ కథ చెప్పి నవ్వులు పూయించారు అందుకే సీఎం రేవంత్ రెడ్డి ఏం కథ చెప్పారు అందులో సారాంశం ఏంటి త్రిలింగ దేశం అని ఒక దేశం ఉండేది ఆ దేశానికి రాజు చంద్రసేనుడు ఆ చంద్రసేనుడికి ఓ కొడుకు అల్లుడు ఉన్నాడు రామసేనుడు హరిసేనుడు రామసేనుడికి ఒకటే కోరిక ఎట్లన్నా చేసి చంద్రసేనుడిని నా కృషి నుంచి దొబ్బి కింద పడేసి అందులో కూర్చోవాలి రామసేనుడు పోయి ఊడల మర్రి కింద కూర్చొని ఇక కఠోరమైన తపస్సు తంత్రాలన్నీ చదువుతుంటే ఇక మొత్తం త్రిలింగ దేశంలో ఉన్న అందరికీ నిద్రలేని పరిస్థితులు వచ్చినాయి ఈ లోపల హరిసేనుడుకు పొన్నం ప్రభాకర్ లాంటి మిత్రులు చెప్పినా మీ బామ్మ తపస్సు చేస్తున్నాడు కుర్సీ పోయేటట్టే ఉంది మరి నువ్వే నీ సంగతి ఏంది అని ఏ అమ్మ ఇదేదో ప్రమాదానికి వచ్చేటట్టు ఆయన కూడా ఏం చేస్తుండో బామారుది చూద్దామని చెట్టు కింద బామారుది మరిసెట్టు కింద కూర్చొని కఠోరమైన తపస్సు చేస్తున్నాడు భావచేత తెలివి కళ్ళు దేవుడు అనేటోడు పైనుంచే కిందికి వస్తాడు కదా ప్రత్యక్షమైతే అని మరిసెట్ మరి చెట్టు మీద కూర్చొని ఆయన కూడా తపస్సు కూర్చున్నాడు వస్తా వస్తా ఫస్ట్ నా దగ్గరికి వస్తాడు కదా మనమే ముందుగాల దేవునితో మాట్లాడదామని ఇక దేవుడి కూడా నిద్ర భంగం కలిగి ఇలా సంగతి ఏందో చూద్దామని రానే వచ్చింది వస్తా వచ్చేటప్పుడే మధ్యలో హరిసేనుడు కల్పించడు ఏం భక్త చానం తపస్సు చేస్తున్నావు ఏంది నీ కోరిక హరిసేనుడికి అనుమానం వచ్చింది నేను ఏం కోరిన వాడు బామర్ది ఇంకేం కోరుకుంటాడో తెలియదు నేను సంగతి చెప్తా ఉండని ఏం లేదు దేవుడా నాకు కన్ను ఓడువా అని అడిగాడు నేను నువ్వు ఇంత తపస్సు చేసింది నీ కన్ను ఓడిపించుకోవడానికి కానీ నేను చెప్తా కదా దాని వెనకాలన్న ఉన్న నువ్వైతే పొడువాని ఓకే నీ కోరిక నరవశాని ఒక కన్ను ఓడిచింది ఇంకా కిందికి వచ్చాడు రామసేనుడి దగ్గరికి బామ్మ దగ్గరికి బామ్మకి భావం మీద అనుమానం వీడు తెలుగు కళ్ళు వాడుకో తెలుగు ఆలోచన చేస్తాడు సరే మంచిదని ఆలోచన చేసి రామసేను కూడా అడిగింది దేవుడు ఏంది నీ కోరిక అని ఇక ఎక్కువ ఆలోచన చేస్తే మనకు అసలే తెలియ తక్కువ ఎక్కువ ఆలోచన చేస్తే అనవసరమే నష్టం మా బావ ఏం అడిగిందో దానికి నాకు రెండింతలి అని అడిగాడు ఇక దేవుడు కూడా అల్క ఉన్నది కదా ఇది అని రెండు కళ్ళు ఓడిసేసి వానికి ఒక కన్ను లేదు ఇంటికి రెండు కన్నులు లేవు ఇక దేవుడు పోయినాక మళ్ళీ ఇద్దరు కలుసుకోరు అప్పుడు ఇద్దరు కలిసి ఒక ఆలోచన పోయి మాలో పెద్ద మనిషిని కలిసిరాయా మా పరిస్థితి వానికి ఒకటి లేదు నాకు రెండు లేవు మా ఇద్దరు పరిస్థితి ఏంటి ఓ పని చేయండి శుక్రవారం నాడు మక్కా కోండి శనివారం నాడు బిర్లా టెంపుల్ కోండి ఆదివారం నాడు మెదక్ చర్చ్ దగ్గర కొండి ఆడ మెట్ల మీద కూర్చుంటే వచ్చేటోడు పోయేటోడు ఏదో ఒకటి ఇస్తాడు ఇది బాగానే ఉంది మరి ఎవరి నడవాలి బాగా తెలియకల్లోడు కదా అరే నీకు రెండు లేవు నువ్వు నడవలేవు నువ్వు నన్ను నీ భుజాల మీద ఎత్తుకో నేను దారి చూపిస్తుంటా ఇక నువ్వు నడుచుకుంటావా అని చెప్పి బావ బామ్మటి భుజాల మీద ఎక్కి ఇప్పుడు మక్కా మజీదు శుక్రవారం శనివారం బిర్లా టెంపుల్ ఆదివారం మెదక్ చర్చ్ దగ్గర రేపో మాపో పొన్నం గారు జూబ్లీ కూడా వస్తారు ఎందుకంటే ఆడ ఎన్నికలు ఉన్నాయి నువ్వు జర జాగ్రత్తగా ఉండాలి వీళ్ళ వీళ్ళ పట్ల